దశరథుడికి నలుగురు అమిత పరాక్రమవంతులు జగదభిరాముడితో పాటు సాక్షాత్ నారాయణ స్వరూపులు జన్మించారు. అంతటి నారాయణుడు ఒక స్త్రీమూర్తి గర్భంలో నవమాసాలు పెరిగి సాధారణ మానవుడిగా జన్మించాడు. శ్రీరాముడు దేవుడిగా పుట్టలేదు, మానవుడిగా పుట్టి మానవుడిగానే విజయాలు సాధించి దేవుడయ్యాడు. మనోబలం ఉంటే మానవుడే మహనీయుడని నిరూపించినవాడు. అందుకే ఇప్పటికీ ప్రతి ఇంటా ఆదర్శ పురుషుడయ్యాడు. దశరథ పుత్రులు జన్మించిన ఆనందంలో అయోధ్య అంతటా పెద్ద పెద్ద సంబరాలు జరిగాయి. రాజ్యంలో ప్రజలందరికీ అడిగిన వారికి లేదనకుండా దశరథుడు దానాలు చేశాడు. బిడ్డలు జన్మించిన 12వ రోజున నామకరణ మహోత్సవం జరిగింది. మానవుడిగా జన్మించిన నారాయణుడికి పేరు పెట్టే అదృష్టం వశిష్ఠుడికి దక్కింది. అందుకు తగ్గట్టుగా వశిష్ఠుడు సామాన్యులు కూడా నిత్యం పారాయణం చేసుకునేందుకు వీలుగా శక్తివంతమైన బీజాక్షర మంత్రాన్ని సృష్టించి కౌసల్యాపుత్రుడికి రామ అని పేరు పెట్టాడు.